అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు వేసిన ప్రశ్న ఒకటి చాలా అందమైన ప్రశ్న, సమంజసమైన ప్రశ్న, తెలివిగలిగిన ప్రశ్నే. దీనికి సమాధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అది నా సొంతం కాదండి, వేదంలో ఉంది. ఏమిటది? అయ్యా, స్నానం చేయమన్నారు, బాగానే ఉంది. ప్రవహించే నీటిలో స్నానం అన్నారు, బాగానే ఉంది. తెల్లారుజామున వెళ్ళి స్నానం చేయమంటారండి, చచ్చిపోతాం. అసలే Karthika Masam, చలి మొదలైపోయింది. అలాంటప్పుడేమో తెల్లారుజామున లేవడమే కష్టం. వెళ్ళిన దాకా ఉండి చన్నీళ్ళలో స్నానం చేయాలి, అది ప్రవహించే నీళ్ళలో స్నానం చేయాలి తెల్లారుజాముని. ఇది ఎక్కడ గొడవండి, అన్యాయం కదండి. ఎందుకని మన సాంప్రదాయంలో ఇంత హింస పెడతారు అందరినీను అన్నాడు ఒక ఆధునికుడు. బాగుంది. అందుకని ముందుగా ఆధునికుడికి తగినట్టుగానే చెప్పి కారణాల్లో కడతా. మీరు ఎప్పుడైనా రైల్లో పెడుతున్నప్పుడు బ్రిడ్జి మించి పెడుతున్నాను అనుకోండి, రాత్రిపూట ఆ నీళ్ళని చూస్తే ఆ నీళ్లు తెల్లటి రంగులో కనిపిస్తాయి. అది గోదావరి కావచ్చు, కృష్ణ కావచ్చు, ఏదైనా కావచ్చు. అదే మీరు పగటిపూట రైల్లో వస్తున్నారు అనుకోండి, నీళ్ళ వైపు చూడండి, రాత్రేమో తెల్లగా కనిపించాయి, పగటిపూటేమో ఎర్రగా కనిపిస్తాయి. దీని గురించి మీ సైంటిస్టులను అడగండి, ఎందుకు కనిపిస్తాయండి అలాగా? రాత్రిపూటేమో తెల్లగానా, పగటిపూటేమో ఎర్రగానా? పగలు సూర్యుడు ఉంటాడు, తెల్లగా కనిపించాలి కదండి. ఇక్కడే ఉంది రహస్యం. నీళ్ళ లోపల ఎంతమంది దేవతలు ఉంటారో తెలుసా అండి మీకు? ముగ్గురు దేవతలు ఉంటారు. మొదటి దేవత వరుణుడు, ఆయనే నీళ్ళల్లో ఉంటాడు. కానీ పగటిపూట సూర్యుడు వెలుగుతుంటాడు కదా, పగటిపూట సూర్యుడు వెలుగుతూ ఉండగా నీళ్లల్లోకి అగ్నిదేవుడు ప్రవేశిస్తాడు. ఎంచేత అగ్ని రాత్రిపూట బయటికి వస్తాడు, పగటిపూట బయట ఉండడానికి లేదు. అందుకని మనకు కనిపించే అగ్ని ఉంటుంది వేరే, అది వేరే. అగ్నులు మూడు రకాలు, దాంట్లో ఒక అగ్ని నీళ్లల్లో ప్రవేశిస్తాడు. ఆపో వై రాత్రి ప్రవిశతి, వేదమంత్రం అది, అంతా చెప్పట్లా నేను. సాయంకాలం కాగానే ఈ అగ్నిదేవుడు బయటకు వస్తాడు. పగలంతా తెగ వెలిగాడు సూర్యుడు, ఆయన నీళ్లలోకి వస్తాడు రాత్రిపూట. మీకు నమ్మకపోవచ్చును, మరి రఘువంశం చదివారా? దాంట్లో రఘువంశంలో ఒక వాక్యం ఇచ్చాడు. దిలీప మహారాజు కొడుకు రాజ్యం ఇచ్చే చెప్తూ దినాంతే నిహితం తేజ సవిత్రేవ హుతాశన. సాయంకాలం కాగానే సవిత అగ్నికి తన తేజస్సు ఇచ్చి తను వెళ్ళిపోయినట్టుగా, అంటే రాత్రిపూట రాజ్యం ఎవరిది? అగ్నిదేవుడిది. పగటిపూట రాజ్యం సూర్య భగవానుడిది.
ఇద్దరు కలిసి సాయంకాలం కాగానే చోట్లు మారుతారు. ఎక్కడ మారుతారు వాళ్ళు? నీళ్లల్లోకి వస్తున్నారు. అంటే తెల్లవారుజామున ఎవళ్ళు ఉంటారు అన్నమాట నీళ్లలోనూ? అగ్ని ఉంటాడు, సూర్యుడు ఉంటాడు, బయటికి రాబోతున్న సూర్యుడు, అలాగే లోపలికి వెళ్ళబోతున్న అగ్ని, పొద్దున్నుంటారు, వరుణదేవుడు ఉంటారు. మీకు ఒక కాలేజీ ఉందనుకోండి, evening college, morning college, day college, ఇద్దరు ప్రిన్సిపాల్స్ ఉంటారు, సెక్రటరీ, ముగ్గురు ఉండగా వెళ్ళారనుకోండి, మీకు కాలేజీలో పని అయిపోతుంది. ఇది అలాంటిదనమాట. తెల్లవారుజామున స్నానం చేస్తే మీకు అగ్నిశక్తి వస్తుంది, సౌరశక్తి వస్తుంది, వరుణశక్తి, మూడు శక్తులు వస్తాయి. అందుకని కనీసం పుణ్యదినాలలోన పొద్దున తెల్లారుజామునే వెళ్ళి స్నానం చెయ్యండి. మూడు రకాల శక్తులు. సౌరశక్తి వల్ల జ్ఞానం పెరుగుతుంది, చూపు బాగుపడుతుంది. అగ్నిశక్తి వల్ల లోపల ఉండే దుర్మార్గపు లక్షణాలన్నీ పోతాయి, చక్కటి ఆకలి పుడుతుంది, బాగుంటుంది. మరి వరుణశక్తి వల్ల ఇది మంచి, ఇది చెడు తెలుసుకునే జ్ఞానం కలుగుతుంది. దానికోసం పర్సనాలిటీ డెవలప్మెంటు క్లాసులకు వెళ్ళక్కర్లా, మీరు స్నానం చేయండి చూడండి. అందుకనే చూడండి, చిన్నపిల్లలు అమ్మ వదిలిపెట్టని వాళ్ళు స్నానం కాగానే ఎంత హుషారుగా ఉంటారో చూడండి. వాడు కాస్త ఎల్కేజీలో స్నానం మానేస్తారు కనుక వేరే మొహలు తిరుగుతుంటాడు. ఇది ముగ్గురు. ఇక్కడే ఒక జోకు చెప్పి ముగిస్తాను. అందుకని తెల్లవారుజాముని స్నానం చెయ్యమని శాస్త్రము చెప్పింది. ఇది ఎందుకయ్యా అంటేట, ఒక ఇంటి లోపల ముగ్గురు పెద్దలు ఉన్నారనుకోండి, మీకు ఒక్కడితోటే పని ఉంది. ఒక్కడితోటే పని ఉంటే ఒక్కడికే దండం పెట్టకూడదు, ముగ్గురికి దండం పెట్టాలి. ఇప్పుడు కూడా పూర్తిగా తెల్లారితో స్నానం చేశారనుకోండి, ఎవరికి దండం పెట్టినట్టు అంటే వరుణదేవుడికే దండం పెట్టినట్టు, అగ్ని గౌరవించినట్టే కాదు కదా. సాయంకాలం ప్రమాదం ఇది. అందుకనే శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా? రాత్రిపూట నీళ్లల్లో స్నానం చెయ్యవద్దు. దీనికే మహాభారతంలో అర్జునుడి కథ ఉంది, గమనించాలి కాస్త. ఎక్కడిది? లక్క ఇల్లు కాలిపోయిన తర్వాత వస్తుంది అది. అలాగే అర్జునుడు ఇంకో చోటుకి వెళ్ళాడు, కాశీ, రాత్రిపూట వెళ్ళాడు, గంగలో స్నానం చేయలే. అందుకని గంగని ప్రార్థించాడు, గంగే వచ్చి స్నానం చేయించింది. ఇన్ని కథలు ఉన్నాయి. అందుకని ఆఖరికి హనుమంతుడు చెప్తే సుగ్రీవుడు ఎంతసేపటికి రాముడికే షేక్ హ్యాండ్ ఇచ్చాడు, రాముడితోటే మాట్లాడు, లక్ష్మణ స్వామి మొహం చూడలే, తగిలే దెబ్బలు. ఇన్ని రకాల కారణాలు. అంచేత తెల్లారుజామునే స్నానం చేస్తున్నామంటే మనకి మూడు రకాల శక్తులు మన లోపల వస్తాయి. ఇప్పుడు కూడా ఆయుర్వేద వైద్యులు అలాంటివి చెప్తున్నట్టున్నారు కాదు, చూసుకోండి. తెల్లారుజామునే స్నానం చేయండి, ఎక్కువ నీళ్లు తాగండి. ఇవన్నీ ఎక్కడవండి? ఆయుర్వేదంలోవి కాదండి, వేదంలోవి. అందుకని కార్తీక మాసంలో ప్రత్యేకించి తెల్లవారుజాము స్నానం చెయ్యాలి. సాయంకాలం చేసేవాళ్ళు చీకటి పడే లోపలే చేయాలి తప్ప చీకటి పడ్డ తర్వాత చేసేవాళ్ళు కలకత్తా ప్రాంతంలో ఉంటారు. వాళ్ళు చేసే పూజలు వేరే ఉంటాయి. మీరు నేను చేయలేము వాటిని. నమస్కారం, స్వస్తి.